కూటమికి మైనారిటీ ముప్పు, యాభై స్థానాలు గల్లంతేనా? బీజేపీ వలన టీడీపీ మైనారిటీ ఓట్లని కోల్పోతుందా?
हमने तय किया है कि भारतीय जनता पार्टी की सरकार बनते ही ये चार प्रतिशत muslim आरक्षण हम समाप्त कर देंगे और ये चार प्रतिशत muslim आरक्षण का जो सीट बचता है वो एस टी, ओ बी सी और एस टी में देकर उनको न्याय करने का काम ये भारतीय जनता पार्टी की सरकार करेगी।
మోడీ, షా, రాజ్నాథ్ వ్యాఖ్యలు ముస్లింలపై ప్రభావం చూపనున్నాయా? యాభై స్థానాల్లో ప్రభావం చూపగల ముస్లింల దెబ్బ కూటమికి తప్పదా? హిందూ ఓట్ల కోసం బీజేపీ చేస్తున్న వ్యాఖ్యలు కూటమికి ఇబ్బందిగా మారాయా? కూటమిలోకి బీజేపీ రావడం టీడీపీకి ప్లస్సా మైనసా? బీజేపీ నేతల వ్యాఖ్యలపై muslim ప్రజలు ఏమంటున్నారు? క్రిస్టియన్స్ సైతం కూటమికి దూరంగానే ఉంటున్నారా? మైనారిటీ దెబ్బ కూటమికి గట్టిగానే తగలనుందా?
ఇవాళ అదే సూరత్ నుంచి బయలుదేరిన అదాని ఈనాటి ప్రధానితో కలిసి రిజర్వేషన్లను రద్దు చేసే కుట్రకి ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు మొదలుపెట్టినప్పుడు వంద సంవత్సరాలు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో రెండు వేల ఇరవై ఐదుకు వంద సంవత్సరాలు పూర్తి కాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు లోపల రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి ఆర్ఎస్ఎస్ భావజాలంతో రాజ్యాంగాన్ని సవరించాలన్న ఆలోచనతోటి ఈరోజు అమిత్ షా, నరేంద్ర మోడీ గారు దేశ సార్వభౌమాధికారం మీద దాడి చేస్తున్నారు.
అమిత్ షా గారు ఒక వీడియో చూపించారు.
चार प्रतिशत muslim आरक्षण हम समाप्त कर देंगे और ये चार प्रतिशत muslim आरक्षण का जो सीट बचता है वो एस टी, ओ बी सी।
ముఖ్యంగా ఈ వీడియోలో అమిత్ షా గారు అంటున్నారు, మా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ని మేము తీసేస్తామని చెప్పి చెప్తున్నారు. రీసెంట్లీ వన్ వీక్ ముందు సెంట్రల్ మినిస్టర్ బీజేపీ నుంచి హైదరాబాద్ ఆయన కూడా అంటున్నారు, మేము muslim రిజర్వేషన్ నాలుగు పర్సెంట్ తీసేస్తామంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని ఒకే మాట అడుగుతున్నాం, దీనివల్ల మీ స్టాండ్ ఏంది అని అడుగుతున్నాం. అంటే మైనారిటీస్ ఉద్దేశించి మీ స్టాండ్ ఏంది?
ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని భావించిన టీడీపీ జనసేన బీజేపీలతో జతకట్టి ఎన్నికల రంగంలో దిగుతోంది. అయితే బీజేపీ వలన కూటమికి లాభం కంటే నష్టమే అన్న చర్చ సాగుతోంది. ముఖ్యంగా మైనారిటీల దెబ్బ గట్టిగానే తగలనున్నట్టుగా తెలుస్తోంది. Volga News మైనారిటీలపై చేసిన సర్వేలోనూ ఇదే విషయం స్పష్టమవుతోంది. సుమారు ఐదు వందల మందిపై చేసిన సర్వేలో అరవై నుంచి డెబ్బై శాతం ముస్లిమ్స్ వైసీపీకే మొగ్గు చూపుతున్నారు. వాస్తవానికి బీజేపీని ఆంధ్రప్రదేశ్లో ఓటర్లు తిరస్కరిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీతో పొత్తు వల్ల నలుగురు ఎమ్మెల్యేలుగా గెలిచారు. పొత్తులు లేకుండా బీజేపీ గెలిచిన దాఖలాలు లేవు. డిపాజిట్లు కూడా బీజేపీకి దక్కడం లేదు. బీజేపీకి ఎటువంటి బలం లేకపోయినా ఎన్నికల అవసరం కోసం తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది. తెలుగుదేశం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎన్డీఏకు మద్దతు తెలిపింది. తిరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసింది. ఆ తరువాత రెండు వేల నాలుగులో ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయ్యింది. అనంతరం జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకుని పోటీ చేసింది. తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి ఎన్డీఏలో భాగస్వామిగా పోటీ చేస్తోంది. అయితే బీజేపీతో పొత్తు వలన లాభమేంటి? బీజేపీ వ్యతిరేక ఓటు టీడీపీకి ఇబ్బందిగా మారుతుందా అనే సందేహాలు సర్వత్రా నెలకొని ఉన్నాయి. ఇక ఏపీలో బీజేపీపై వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంటుందనేది ప్రధానమైన చర్చగా మారింది. ముస్లింలు అలాగే క్రైస్తవులు బీజేపీ అభ్యర్థులకు ఓట్లు వెయ్యరని, బీజేపీని బలపరుస్తున్న టీడీపీకి కూడా ఓట్లు వెయ్యరనే ప్రచారం ఉంది. ముస్లింలు ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదకొండు శాతం పైగా ఉన్నారు. దాదాపు పన్నెండు శాతం వరకు ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా క్రైస్తవులు కూడా ఎక్కువగానే ఉన్నారు. క్రైస్తవులుగా ఉన్న వారు కానీ ముస్లింలు కానీ ఎన్డీఏ కూటమికి ఓటు వేసే అవకాశం లేదనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తటస్థులుగా ఉన్న ముస్లింలు, క్రైస్తవులు బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తారు. అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలను కూడా తిరస్కరించే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రత్యేకంగా పార్టీ క్యాడర్కు బీజేపీ కలవడం వల్ల వచ్చే లాభాల గురించి వివరిస్తున్న బీజేపీ ఓటు బ్యాంకుని అయితే మాత్రం ప్రభావితం చేయలేరు. క్రైస్తవులపై దాడుల గురించి చర్చలు సాగుతున్నాయి. అలాగే పౌరసత్వ చట్టంపై విమర్శలు ఉన్నాయి. బీజేపీతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం పార్టీని తప్పకుండా మైనారిటీలు తిరస్కరించే ఛాన్స్ ఉంది. ఇక క్రైస్తవులు ఎక్కువ శాతమే ఉన్నారు. కమ్మ, కాపు, రెడ్డి, ఎస్సీల్లోని వివిధ కులాల వారు, ఎస్టీలు చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. అనధికారిక లెక్కలు తీసుకుంటే క్రైస్తవులు ఎక్కువగానే ఉన్నారు. వీరందరూ కాకపోయినా ఎక్కువ మంది టీడీపీని వ్యతిరేకించే ఛాన్స్ ఉంది. ముస్లింలు ప్రస్తుతం అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. బీజేపీ వారు వారి అజెండాను క్లియర్గా ప్రకటించారు. అమిత్ షా, మోడీ, రాజ్నాథ్ సింగ్ ఇప్పటికే తేల్చేశారు. తెలంగాణలో షా మాట్లాడుతూ రాష్ట్రంలో muslim రిజర్వేషన్లు తీసుకొచ్చింది కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు అని ఆ రిజర్వేషన్లను రద్దు చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఇక విద్య, ఉద్యోగాల్లో మైనారిటీ వర్గాలను ప్రోత్సహించేందుకు కాంగ్రెస్ పార్టీ తోడ్పడుతోంది.
రాజ్నాథ్ సింగ్ ఈ విషయాన్ని పేర్కొన్నారు. ముస్లింస్పై వ్యతిరేకత స్పష్టం చేశారు. ఇక ప్రధాని మోడీ అయితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంపదని చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలున్న వారికి పంచుతోందని muslim సమాజాన్ని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. muslim సమాజానికి వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలకు గాను నరేంద్ర మోడీపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇదంతా కూటమికి, ముఖ్యంగా టీడీపీకి మైనస్ కావచ్చు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్డీఏ నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ సీఏఏలో తప్పేముందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ముస్లింలలో తీవ్ర దుమారాన్ని రేపాయి. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో muslim ఓటర్లు ఎటువైపు అనేది ప్రశ్నగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నియోజకవర్గాల్లో muslim మైనార్టీ ఓటర్లు అధికంగా ఉన్నారు. అందులో అధికంగా రాయచోటిలో లక్ష, కడప తొంభై వేలు, కర్నూలు ఎనభై ఐదు, రాజంపేట డెబ్బై, నంద్యాల డెబ్బై, కమలాపురం డెబ్బై, కదిరిలో అరవై వేల మంది ఉన్నారు. నెల్లూరులో అరవై, విజయవాడ పశ్చిమ యాభై ఆరు, హిందూపూర్ యాభై ఐదు, ప్రొద్దుటూరు యాభై ఐదు, అనంతపురం యాభై ఐదు, పీలేరు యాభై వేలు, ఆదోని యాభై, ఆళ్లగడ్డ యాభై, పాణ్యం యాభై, మదనపల్లి యాభై, శ్రీశైలం నలభై ఏడు, గుంతకల్ నలభై ఐదు వేలు, పుంగనూరు నలభై ఐదు వేలు, పలమనేరులో నలభై ఐదు వేల మంది ఉన్నారు. నెల్లూరు రూరల్లో నలభై ఐదు, గుంటూరు పశ్చిమ నలభై, నందికొట్కూరు నలభై, చిలకలూరిపేట నలభై వేలు, బనగానపల్లె నలభై వేలు, పెనమలూరు నలభై, తిరుపతి నలభై, మచిలీపట్నం నలభై, తాడికొండ ముప్పై ఐదు, గన్నవరం ముప్పై ఐదు, నర్సరావుపేట ముప్పై ఐదు, రాజంపేట ముప్పై ఐదు వేలు, గురజాల ముప్పై ఐదు, పొన్నూరు ముప్పై ఐదు, సత్తెనపల్లి ముప్పై ఐదు, ఎమ్మిగనూరు ముప్పై రెండు వేలు, కోడుమూరు ముప్పై రెండు, మంగళగిరి ముప్పై రెండు, కొవ్వూరు ముప్పై రెండు, జమ్మలమడుగు ముప్పై, ఆత్మకూరు ముప్పై, గుంటూరు తూర్పు ముప్పై, గిద్దలూరు ముప్పై, పెద్దకూరపాడు ముప్పై, పులివెందుల ముప్పై వేలు, తంబళ్లపల్లి ముప్పై వేలు, డోన్ ముప్పై వేలు, మైదుకూరు ముప్పై వేలు, విజయవాడ సెంట్రల్ ముప్పై వేలు, చంద్రగిరి ఇరవై ఐదు వేలు, నందిగామ ఇరవై రెండు వేలు, ఒంగోలు ఇరవై రెండు వేలు, ఏలూరు ఇరవై రెండు వేలు, పర్చూరు ఇరవై రెండు వేలు, ఉదయగిరి ఇరవై రెండు వేలు, ధర్మవరం ఇరవై రెండు వేలు, రాయదుర్గం ఇరవై ఒక్క వేల ఐదు వందలు, పెనుగొండలో ఇరవై ఒక్క వేల మంది. ఇలా అన్ని నియోజకవర్గాల్లో వేల సంఖ్యలో muslim ఓటర్లు ఉన్నారు. వీరిలో మెజారిటీ ఓటర్లు కూటమికి వ్యతిరేకంగా వైసీపీకి ఓటేస్తే ఆ పార్టీ సునాయాసంగా గెలిచే ఛాన్స్ ఉంది. వోల్గా సర్వేలోనూ muslim ఓటర్లు తాము కూటమికి వ్యతిరేకం కాగానే ఓటేస్తామని మెజారిటీ ముస్లిమ్స్ అభిప్రాయపడటం పరిస్థితిని స్పష్టం చేస్తోంది.
घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। भाइयों बहनों, ये अर्बन नक्सल की सोच, मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाएंगे, मैं कहने आया।